నమస్కారం. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం, అల్లంపూర్, తెలంగాణలోనే ఏకైక శక్తిపీఠం, ఐదవ శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాల్లో. అయితే ఈరోజు ముఖ్యంగా దేవాలయానికి సంబంధించినటువంటి హుండీలు లెక్కించడం జరిగింది. ఇందులో భాగంగా నూట మూడు రోజుల హుండీని లెక్కించడం జరిగింది. ఇందులో భాగంగా అమ్మవారి వసంత పంచమి మరియు మహాశివరాత్రి పర్వదినాలు రెండు వచ్చాయి. దీన్ని పురస్కరించుకొని ఈరోజు హుండీ లెక్కించడం జరిగింది. ఇందుకుగాను ఆలయ పాలక మండలి మరియు పర్యవేక్షణ అధికారిగా ఉమ్మడి జిల్లా సహాయ కమిషనర్ మదనేశ్వర రెడ్డి గారు విచ్చేశారు. దీనికి సంబంధించి ఈ నూట మూడు రోజుల హుండీకి సంబంధించి డెబ్భై రెండు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఇక్కడ హుండీ ఆదాయం వచ్చింది. దీంట్లో యుఎస్ఏ డాలర్సు మరియు మలేషియా డాలర్స్ కూడా వచ్చాయి. అంతేకాకుండా మిశ్రమ బంగారము మరియు మిశ్రమ వెండి కూడా ఇక్కడ స్వామివారి అమ్మవారిలో భక్తులు మొక్కు తీర్చుకున్నారు. అందుకుగాను యాభై ఆరు గ్రాముల బంగారము మరియు రెండు వందల ఇరవై రెండు గ్రాముల వెండి రావడం జరిగింది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ ఉచిత బస్సు మరియు ఈ సమ్మర్ కావడం వల్ల భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి అమ్మవారి మొక్కు తీర్చుకున్నారు. ఇదే విధంగా భక్తుల సహకారంతో స్వామివారి అమ్మవారి దినద దినదినాభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ భక్తులందరికీ కూడా అమ్మవారి స్వామివారి కృప ఎల్లప్పుడూ ఉండాలని.